అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి, వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న శ్రీమద్దెవీ భాగవతంలోని ఆరవ స్కందంలో మనం ఇరవై ఏడు వరకు మనం అధ్యాయాలు పూర్తి చేసుకుని ఇవాళ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. సో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం ఏముంటుందో మనం తెలుసుకుందాం. శ్రీమద్దెవీ భాగవతము ఆరవ స్కందము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. నారద మునీంద్రుడు మాయకి వసుడై స్త్రీ రూపమును పొందుట, రాజు తాళధ్వజునితో వివాహము జరుగుట, అనేక పుత్రపౌత్రుల్ని పొందుట, అందరినూ మరణించుట, దుఃఖము వ్యాపించుట, భగవంతుని కృపతో నారదునకు మళ్ళా తన స్వరూపము ప్రాప్తించుట. ఇది నారద మహర్షి చెప్తున్నారనమాట. నారద ముని మునివర, నేను పరమ పావన కథని చెప్తున్నాను, సావధానుడివై వినుము. వస్తుత మాయ యొక్క అత్యంత నిగూఢమైన రహస్యమును తెలుసుకున్నట్టుకు యోగవేత్తలకు మునులు కూడా అసమర్థులు. చరాచర సకల జగత్తు బ్రహ్మ నుండి స్తంభము వరకు అందరినూ మాయకు ఆధీనులే. ఇది జయించరానిది, చింతన కందనిది, అంటే చింతనకి అందనిది అనమాట. ఒకానొక సమయము నాటి మా ఆ కాలంలో అద్భుత కార్యమును అనుసరించు విష్ణు భగవాను దర్శించుకోవాలన్న కోరికతో నా కోరిక నా మదిలో పొడిసొప్పను. అందువలన నేను స్వర్గం నుండి వచ్చి తిని. నేను మనోహరమగు శ్వేతద్వీపంకు వెళ్ళుచుంటిని. నేను పర్వతాల స్వర తాళ లయబద్ధమగు వీణని వాయించుచుంటిని. సామా మొదలగు సప్తస్వరములతో నేను సంగీతం ఆలపించుచుంటిని. శ్వేతద్వీపమున భగవంతుడగు నారాయణుని దర్శన భాగ్యము కలిగాను. ఆ స్వామి హస్తములో చక్రము గద శోభిల్లుచుండెను. కౌస్తుభమణి ఆయన వక్షస్థలమున విరాజులుచుండెను. మేఘము వంటి శ్యామవర్ణముతో నాలుగు భుజములతో శ్రీహరి సుశోభితుడై ఉండెను. ఆ స్వామి పీతాంబరం ధరించి ఉండెను. మకుటము భుజకీర్తులతో ఆ ప్రభువు విభూషితుడై ఉండెను. మనోహరణియగు లక్ష్మి ఆ స్వామితో క్రీడించుచుండెను. సకల శుభలక్షణ సంపన్నయై సకలాలంకార విభూషితి అయి తేజరిల్లి లక్ష్మీదేవి నన్ను చూసి అచ్చటి నుండి వెళ్ళిపోయాను. లక్ష్మీదేవి అచ్చటి నుండి వెళ్ళిపోవడం చూసి నేను వనమాలాభూషితుడగు దేవాదిదేవుడు భగవంతుడగు విష్ణువుని ఇట్లా అడిగి, దేవతల శత్రువుల్ని సంహరించు జగత్ప్రభు పద్మనాభ, నేను వచ్చటం చూసి భగవతి లక్ష్మీదేవి మీ నుండి ఎందుకు వెళ్ళిపోయాను? జగత్ప్రభు, నేను నీచుడును ధూర్తుడును కాను. జనార్దన, నేను ఒక తపస్విని. ఇంద్రియములు నా వశమునందు ఉండేవి. నేను క్రోధమును జయించితిని. మాయ యొక్క ఏ విధమైన ప్రభావము నా మీద ఉండదు. నేను ఇప్పుడు పలికిన ప్రతి శబ్దమునందు అభిమానము నిండి ఉండదు. అది విని భగవంతుడగు శ్రీహరి యొక్క ముఖమండలమునందు చిరునగవు తొణకిసలాడాను. సో వీణతో సమానమైన మధుర వచనములతో ఆ స్వామి నాతో పలకసాగాను. నారద, ఈ పని నీతికి విరుద్ధమైనది. స్త్రీ భర్త దగ్గర తప్పితే ఇంకే పురుషుని వద్ద అట్లు వ్యవహరించరాదు. విద్యన్మణి గాలి మీద అధికారం గలవారు, సాంఖ్యశాస్త్రమును లోతుగా అధ్యయనం చేసిన వారు, తిండి తీర్థములు తీసుకొనకుండా నిరంతరము తపస్సునందు నిరతులైన వారు, ఇంద్రియముని ఎల్లవేళలా వశమునందు ఉంచుకున్నవారు, అటు యోగులకు కూడా మాయ మిక్కిలి అజేయమైనది. సంగీతమును చక్కగా ఎరిగిన మునీంద్ర, నేను మాయను జయించితిని అని నీవు నాతో చెప్పితివి. కానీ ఈ విషయం ఎవరి దగ్గర వచింపకము. సనకాది మునీంద్రులు కూడా మాయను జయించలేకపోయారు. అట్టి ఎడ నీవు ఇతర దేవతలెవ్వరినూ పరిగణలోకి ఎవరు ఇచ్చే వచ్చెదరు? దేవతలు, మానవులు లేక పశువులు, శరీరం ధరించిన ప్రాణులందరినూ జన్మలేని మాయను ఎట్లు జయించగలరు? వేదములు ఎరిగిన వారు, యోగ సాధన నిపుణులు, సర్వజ్ఞులు, జితేంద్రియులు, సత్వరజ తమో గుణములతో కూడిన పురుషులకు మాయను జయించుట సంభవము కాదు. కామము కూడా మాయ రూపమే. దానికి వేరు ఆకారము లేదు, అది కనిపించకుండా ఉండును. అది విద్వాంసులను, మూర్ఖులను, మధ్యమ శ్రేణికి చెందిన సకల ప్రాణులను కూడా తన వశమందు ఉంచుకును. అప్పుడప్పుడు ఆ కామము ధర్మమును తెలిసిన పురుషుల చిత్తములను క్షోభింపజేయు. స్వభావం వలన కర్మల చేత దాన్ని తెలుసుకొనవలెను. ఇది మిగుల కఠినమైన కార్యము. అప్పుడు నారదుడు విష్ణు భగవానుడు ఇట్లు పలికి మౌనం వహించెను. నా మనస్సు సందేహంతో నిండిపోయెను. అందువలన జగత్ప్రభు సనాతనుడగు శ్రీహరిని నేను ఇట్లా అడిగి తిని, రమాపతి, మాయాస్వరూపం ఎటువంటిది? దానికి ఆకారం ఎట్లుండును? ఎంత శక్తి కలిగి ఉండును? ఆమె ఎక్కడ నివసించును? ఎవరిని ఆధారముగా చేసుకుని నిలిచి ఉండును? దయచేసి నాకు ఈ విషయమును తెలుపుడు. జగత్తును ధరించు లక్ష్మీకాంత భగవాన్, నేను ఆ మాయని చూడవలనని తెలుసుకునవలనని ప్రబలమైన ఆశ కలుగుతున్నది. మీరు శీఘ్రముగా దానిని చూపుడు, చూపి నచ్చచెప్పి నన్ను ప్రసన్నుని గావించి అనుగ్రహింపుడు అని అడిగారు. అప్పుడు విష్ణు భగవానుడు, మాయ త్రిగుణాత్మక సర్వజ్ఞురాలు, అందరికీ అంగీకార యోగ్యమైనది, జయింపరానిది, అనేక రూపములు గలది, ఈ సకల విశ్వమునందు వ్యాపించి ఉండును. నారదా, నీకు చూడవలనని కోరిక కలిగించు గరుడుణ్ణి అధిష్ఠింపుము. మనం ఇరువురము అన్యలోకములకి పోయేదము. బ్రహ్మపుత్ర నారద, అతట నీకు అజితాత్మరాలకు జయింపరాని ఆ మాయని దర్శింపజేయుదును. దానిని చూచిన తర్వాత నీవు ఇంకెప్పుడు నీ మనసులో దుఃఖమునికి చోటివ్వరాదు. ఇటు దేవాది దేవుడు భగవంతుడకు విష్ణువు నాతో పలికెను. ఆ స్వామి వెంటనే వినితానందనుడగు గరుడుని స్మరించను. స్మరించుట చోటనే గరుడు ఆ ప్రభువు ఎదుటకు వచ్చెను. అప్పుడు విష్ణు భగవానుడు గరుడు గరుడుని మీద ఉపస్థితుడై నన్ను కూడా తన వెనక కూర్చుండబెట్టుకున్నాడు. వాయువుతో సమానమైన వేగము గల గరుడు వైకుంఠం నుండి బయలుదేరను. శ్రీహరి దారి చూపుచుండెను. ఆ స్వామి సంకేతనుగుణంగా గరుడు వెళ్ళిచుండెను. ఇట్లు విశాలవనములు, దివ్య సరోవరములు, పుణ్యనదులను, గ్రామములను, నగరములను, పర్వతములను, అటునిటు గల పురములను, గోశాలలను, మనోహరమైన మునిపల్లెలను, ఆశ్రమములను, సుందరమైన బావులను, చిన్నవి పెద్దవి ఏగు చెరువులకి కమలములతో సుశోభితమైన అగాధ జలములు కల అనేక సెలయేళ్లను, మృగములను, గుంపులు గుంపులుగా తిరుగాడు వరాహములను మేము చూచచ్చు చూచుతూ వెళితిమి. అన్నిటి మీద దృష్టి సారించి వాహనారూఢులమైన మేమిరువురము కన్యాకుబ్జ నగరంకు దగ్గరగా చేరుకుంటుంది.
అతట ఒక దివ్య సరోవరము కనిపించెను. తామర పుష్పములు దాని శోభను పెంచుచుండెను. హంసలు, బెగ్గర పక్షులు చక్రవాకములు మిగిలి మనోహరంగా సంచరించుచుండెను. అనేక విధములైన వికసించిన కమలములతో ఆ జలాశయం అలల్లారుచుండెను. ఆ జలము మిగిలిన స్వచ్ఛమై మధురముగా నుండెను. భ్రమరములు గుంపులు గుంపులుగా రొద చేయుచుండెను. దాన్ని చూచి శ్రీహరి భగవానుడు నాతో ఇట్లు పలికెను, నారద, హంసల కలవరముతో శోభిల్లు అగాధమైన ఈ సరోవరము చూడుని చూడుము. దీనివల్ల నలు దీని యందు నలువైపులా కమలములు వికసించి ఉన్నవి. ఈ సరోవరము నిర్మలమైన జలములతో నిండి ఉన్నది. ఇచ్చట స్నానం చేసిన తర్వాత శ్రీహరి నవ్వుతూ నా వేలు పట్టుకుని ఆ సరోవరమును పదే పదే పొగుడుతూ ఆయన నన్ను దాని తీరమునికి తీసుకుని వచ్చెను. అత్యంత మనోహరమైన నీడలతో ఆ తీరము సుశోభితమై ఉండెను. అచట కొంచెం కొంచెం సేపు విశ్రమించితిమి. తదనంతరము భగవానుడు నాతో అన్నాడు, మునీంద్ర, ఇప్పుడు నీవు మొదట ఈ స్వచ్ఛమైన జలమునందు స్నానము చేయము. సత్పురుషుల చిత్తముల వలె దీని జలములు మిక్కిలి స్వచ్ఛములు. కమల కమల పరాగము చేత ఈ జలములు సు సుగంధి సుగంధితములై ఉపారుచున్నవి. ఇది దీని వైశిష్ట్యం. ఇట్లు పలికి భగవంతుడు నా వీణను మృగచర్మమును తీసుకున్నాను. స్నానం చేయుట సరైనదే అని నా మనసుకు తోచను. ప్రేమతో దాన్ని నేను దాని ఒడ్డుకు చేరితిని. కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత నేను నా జుట్టును ముడివేసుకుంటుని. కుశలను చేబూరి ఆచమనమునరించి ఈ పవిత్ర జలంలో స్నానము చేయదొడగితిని. భగవంతుడైన శ్రీహరి నా ఎదుట విరాజమానుడై ఉండెను. ఆ జలములందు మునగగానే నా పురుషాకృతి లుప్తమయ్యను. నేను ఒక సుందరీమణి రూపమున పరిణితి చెందితిని. అదే క్షణమున భగవంతుడు నా వీణని పవిత్రమైన మృగ చర్మములు తీసుకుని ఆకాశ మార్గంలో తన ధామమునకు వెళ్ళిపోయాను. తదనంతరము సుందరమైన ఆభరణముతో అలంకరింపబడి నేను స్త్రీ రూపమున కాలము గడుపుచుంటిని. ఆ క్షణము నుండి పూర్వ శరీర స్మృతి కూడా నా మనసు నుండి తొలగిపోవచుండెను. జగత్ప్రభువు భగవంతుడైన విష్ణుడు కూడా నా కూడా నాకు జ్ఞాపకం లేడు. అపారమైన అజ్ఞానము నా మనస్సును వ్యాపించను. మిగిలిన ఆకర్షణీయమైన స్త్రీ రూపం పొంది నేను ఆ సరోవరం నుండి బయటకు వచ్చి తిని. కమలములతో నిండిన శుద్ధ జలములు గల సరోవరం వైపే నేను చూచుచుంటిని. స్త్రీ రూపమున స్త్రీ రూపమున మార్పు చెంది నేను ఆలోచించుచుంటిని. ఇంతలో రాజగు కాలధ్వజుడు ఆకస్మికంగా నా ఎదుటకు వచ్చెను. అతని వెంట అనేక ఏనుగులు, గుర్రములు, రథములు ఉండెను. ఆయన రథమునందు ఆసీనుడై ఉండెను. యువావస్థలో ఉన్న ఆ రాజు ఆభరణములు ధరించి ఉండెను. కామదేవుడి శరీరమును ధరించి వచ్చిన అన్నట్లు ఉండెను. ఆయన అలంకరించుకొనిన ఆభూషణములు అలౌకికములు. నేను ఆ సుందర స్త్రీ రూపం నుండి నా ముఖమండలము చంద్రుని వలె శోభలొలుకుచుండెను. నన్ను చూచి ఆ కాలధ్వజునికి ఆ మహదానందం కలిగాను. అతడు నన్ను అడిగాను, కళ్యాణి, నీవెవరు? ఏ దేవుడు నీ తండ్రి? కాంత, నీ తండ్రి యొక్క సౌభాగ్యమును పొందినవాడు మానవుడా, గంధర్వుడా, ఉరగుడా? రూప యవ్వన సంపన్నమైన అబలవు నీవు ఎందుకిట్లు ఒంటరిగా తిరగాడుచున్నావు? సులోచని, వివాహితవా? ఇంకనూ కుమారిగానే ఉన్నావా? నిజమును తెలుపుము. ఉత్తమ వేణితో శోభిల్లుచున్న సుమధ్యమ, నీవి జలాశయమునందు ఏమి చూచుచున్నావు? కామదేవుని మోహింపజేయు యోగ్యత గల సుందరి ప్రియురాల, నీవు నీ అభిప్రాయమును తెలుపుము. మరలాక్షి కృశోదరి, ఒకవేళ నీవు ఇంకొకని ఇంకనూ కుమారివైనచో శ్రేష్ఠుడగు నన్ను భర్తగా పొంది నా సహయోగం నా మనస్సుని అభిలషించడి భోగములను పొందుము. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు. ఇట్లు రాజుకు తాళధ్వజుడు అడగగా నేను నా మనసులో సమగ్రముగా ఆలోచించి తిని తదనంతరం అతనితో ఇట్లు పలికితిని. రాజా, నేను ఎవరి కుమార్తెనో నిశ్చితముగా ఎరుగును. నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు. ఈ చెరువు దగ్గరికి ఎవరు తెచ్చిరో జ్ఞాపకం లేదు. రాజేంద్ర, నేనేమి చేదును? ఎచ్చటికి వెళ్ళుదును? నేను సుఖించు శుభగడియలు ఎట్లు ప్రాప్తించును? నాకే ఆశ్రయము లేదు. ఈ విధమైన ఆలోచనలు నా మనస్సును వ్యాపించి ఉన్నవి. రాజా, దైవమహిమ అన్నిటికన్నా కూడా మిన్న. నా పురుషార్థం ఏదీనో పనిచేయుటలేదు. భూపాల, మీరు ధర్మజ్ఞులు. మీ ఇష్టానుసారము నాకు రక్షకులు ఎవరునూ లేరు. నాకు తల్లిదండ్రులు లేరు, బంధువర్గము లేదు, తలదాచుకున్నకు చోటు లేదు. నేను మీ ఆధీనురాలు అని చెప్పి నేను చెప్పిన మాటలు విన్న తర్వాత ఒకసారి ఆయన నా విశాల నేత్రముల మీద దృష్టి సారించారు. పిదప తన సేవకుల్ని ఇట్లా ఆదేశించెను. మీరు వెంటనే ఒక ఉత్తమమైన పల్లకిని తీసుకుని రండు, దాన్ని మోయివారిని కూడా తీసుకుని రండు. ఆ పల్లకి మెత్తని పట్టు వస్త్రంతో పరచబడి ఉండెను. దాని మీద ఈ సుందరి ఆసీనురాలను కోమలమైన పరుపుల్ని పరచుడు. అది ముత్యాల హారములతో అలంకరింపబడి ఉండెను ఉండవలెను. బంగారుతో నిర్మించిన నాలుగు కోణములు గల ఆ పల్లకికి బాగుగా వెడల్పు కలిగి పొడవు కలిగి ఉండవలెను. తాళధ్వజని మాటలు విని శీఘ్రగములైన సేవకులు బాగుగా అలంకరింపబడిన దివ్య పల్లకిని తీసుకొచ్చి సిద్ధముగా ఉంచిరి. నరేంద్రునికి ప్రియము చేకూర్చుటకు నేను ఆ పల్లకిని ఎక్కి కూర్చుంటిని. ఆయన తన భవనంకు నన్ను తీసుకుని వెళ్ళి మిగులు ఆనందించెను. ఉత్తమ దినము దివ్య లగ్నములు చూచి దైవ వైవాహిక విధికి అనుగుణముగా అగ్నిసాక్షిగా నన్ను వివాహమాడెను. ఆ సమయంలో నేను పరమ సౌందర్యవతి స్త్రీ వేషంలో ఉంటుంది. రాజుకు తాళధ్వజుడు ప్రాణముల కంటే కూడా ఎక్కువగా నన్ను ప్రేమించుచుండెను. సౌభాగ్య సుందరి అని నాకు పేరెడెను. నాతో రమించు రాజు యొక్క సుఖమునకు హద్దులు లేకుండా కామశాస్త్రములకు అనుగుణంగా రకరకములైన భోగ విలాసములు మాకు సులభమయ్యాను. రాజకార్యములను వదిలిపెట్టి నాతో క్రీడించుట ఎందే రాజు తన సమయం అంతయు గడపసాగాను. కామకళయందు మిగిలిన ఆసక్తుడైన ఆ రాజుకి గడిచిపోవు సమయమును గురించి ఏమాత్రము ధ్యానము లేకుండా ఉండెను. ధ్యాస. అనేక ఉపవనములు, మనోహరములైన జలాశయములు, సుందర భవనములు, ఆకాశ హర్మ్యములు ఇవన్నీ కూడా మాకు విహార స్థలములు అయ్యాను. ఆ సమయంలో తాళధ్వజుని మీద నేను అపారమైన అనురాగం కలిగి ఉంటుంది. క్రీడల యందు ఆసక్తనైన నేను నా వివేక శక్తిని అంతయు కోల్పోతుని. మొదట నా పురుష శరీరంతో మునికులమునందు నేను జన్మించి తిని అన్న విషయం నాకు ఏమాత్రమూ జ్ఞాపకం లేదు. ఇతడు నా పతిదేవుడు, నేను ఇతని భార్యను. అనేక స్త్రీల కంటే నేను ఇతనికి ప్రియమైన దానను. పట్టపురాణి యగు సౌభాగ్యం నాకు కలిగినది. సతీ సాధ్వినై విలాసములను అనుభవించుచున్నాను. నా జీవితము సఫలమైనది. ప్రేమతో బద్ధురాలనై ఇట్లా ఆలోచించుచూ రాత్రింబవళ్ళు కాలము గడుపుచుంటిది. ఆ నరేంద్రునికి అధీనురాలనై క్రీడాశక్తితో ముఖముల సుఖములను అనుభవించుచుంటిని. అది ఏ నా స్వభావమైన. తాళధ్వజుని దగ్గర స దగ్గరనున్న సమయమున అతను అతని యందు ప్రబలమైన ఆసక్తి నాకుండెను.
దానివలన బ్రహ్మ సంబంధమైన సనాతన జ్ఞాన విజ్ఞానములను ధర్మశాస్త్ర రహస్యములను నేను పూర్తిగా మర్చిపోతున్నాను. మునీంద్ర, ఇట్లని క్రీడాశక్తితో నేను నా పన్నెండు సంవత్సరములు ఒక్క క్షణం గడిపోయాను. నేను గర్భవతినైతిని. అందుకు తాళధ్వజుడు మిగిలి ఆనందించను. గర్భముతో ఉన్నప్పుడు నేను ఏ వస్తువుని ఇష్టపడదనో చెప్పమని రాజు పదే పదే ప్రేమతో నన్ను అడుగుచుంటిని. పది నేను కానీ లజ్జతో నేనేమీను చెప్పజాలకుంటుని. పది నెలలు పూర్తయిన తర్వాత నాకు ఒక పుత్రుడు ఉదయించెను. ఆ సమయం దినము, నగరము, నక్షత్రము, లగ్నము, తారలు అన్నీ కూడా శ్రేష్టములై ఉండెను. రాజభవనం నందు మిక్కిలి సంతో సందడిగా పుత్రోత్సవం జరపబడెను. పుత్రుడు జన్మించగా రాజుకి అమితానందము కలిగెను. పురుడు సమాప్తమైన వెంటనే రాజు పుత్రుని ముఖము చూచెను. అప్పుడు ఆయన హర్షమునికి మేర లేకుండా ఉండెను. పరమ తపస్వియగు వ్యాస మహర్షి, నేను ఇట్లు రాజుకు తాళధ్వజునికి ప్రియపత్నినైతిని. రెండు సంవత్సరముల తర్వాత మరణ నాకు గర్భము వచ్చెను. సర్వలక్షణ సంపన్నుడైన రెండవ కుమారుడు నాకు జన్మించెను. బ్రాహ్మణుల ఆదేశానుసారము రాజు పెద్ద కుమారునికి వీరవర్మయని, చిన్నవానికి సుధన్వుడని నామకరణం చేశాను. ఇట్లు రాజు యొక్క సంపర్కమున నేను పన్నెండు పుత్రులకి జన్మనొసగితిని. మోహముతో ఆ పిల్లలు ఆలనా పాలనా యందు ప్రేమపూర్వకంగా నిమగ్నమై ఉంటుంది. అప్పుడు నాకు మరలా ఎనిమిది మంది కుమారులు కూడా జన్మించిరి. అప్పటికి సుఖమునికి కారణమైన గృహస్థ జీవనం కూడా సాంగోపాంగంగా సంపూర్ణమయ్యింది. రాజు కుమారులకు అందరికీ వివాహంలో జరిపించను. ఇంటికి కోరండ్రు కూడా వచ్చిరి. కోరండ్లను పుత్రులను కలిపి ఒక గొప్ప కుటుంబమైన. పుత్రులకు కూడా పుత్రులు జన్మించిరి. ఆడుతూ పాడుతూ నానా విధములకు భోగములను అనుభవించుతూ నా సమయం గడిపోవచ్చు గడిచిపోవచ్చును. నిరంతరము నా మోహము అధికమవుచుండెను. అప్పుడప్పుడు సుఖ సంపదలు కూడా ప్రాప్తించుచుండెను. అప్పుడప్పుడు పిల్లలు వ్యాధి వ్యాధిగ్రస్తులగుచూ బాధపడుచుండేటివారు. అప్పుడు నా మనసు మిగిలి అశాంతికి లోనగుచుండెను. అప్పుడప్పుడు కుమారులకు కోడండ్రుకును భయంకరమైన పోట్లాట్లు జరుగుతుండెను. వాటి వలన కూడా నాకు దుఃఖము కలుగుతుండెను. సంకల్పము నుండి ఉత్పన్నమగు సుఖదుఖముల చింత పూర్తిగా వ్యర్థమగును. ఇది దుష్పరిణామములకు దారితీయును. అయినప్పటికీ నేను వాటి చిక్కుల్లో పడిపోవచ్చుంటుంది. పూర్వకాలము నాటి ఉత్తమమైన జ్ఞానము, శాస్త్ర పరిజ్ఞానము నాకెంత మాత్రము లేకుండా ఉండెను. స్త్రీగా రూపొంది గృహకార్యములందే సతమతమగుతుంటుంది. మోహమును పెంపొందించు ఆ అహంకారమును మనస్సును పూర్తిగా అవతరించి ఉండను. దానికి అంతము లేకుండా ఉండను. వీరు పరాక్రమవంతులకు నా కుమారులు, అభిజాత్య గృహము నుండి వచ్చిన నా కోరణలు, నా పౌత్రులు నా ఉత్తమ వస్త్రములు ధరించి ఇంటి యందు ఆడుకొనుచున్నారు. జగత్తునెందరో స్త్రీలు కలరు, వారందరికంటే నేను మిగిలిన భాగ్యశాలిని అని ఆలోచించుచుంటిని. కానీ నేను నారదుడు, భగవంతుని మాయ నా బుద్ధిని హరించినది అన్న ఆలోచనయే నాకు వచ్చేటిది కాదు. వ్యాస మహర్షి, మాయా మోహితుడైన కారణమున నేను ఉత్తమ ఆచరణలు గల ఒక పవిత్రతను పట్టభిరాణి అని, నాకు అనేక మంది పుత్రులు కలరు, ఈ జగత్తులో నా జీవితము ధన్యమైందని తలంచుచుంటుంది. అయ్యా, దీని తర్వాత దూరదేశంలో నివసించు ఒకానొక ప్ర ప్రసిద్ధుడగు నరేంద్రుడు నా భర్త ఎడ్ల శత్రుత్వం పెంచుకున్నాడు. నగరం మీద దాడి చేశాను. అతను గజములతో రథములతో తన సైన్యమును సిద్ధము చేసుకుని చేసుకొనెను. అతని మనసులో యుద్ధము చేయవలనని తలంపు చోటు చేసుకొనెను. తన సైన్యముతో అతను మా నగరంను చుట్టుముట్టెను. అప్పుడు నా కుమారులు పౌత్రులు నగరం నుండి బయటకు వెళ్ళిరి. అప్పుడు శత్రువైన నరేంద్రునితో భయంకర యుద్ధము ప్రారంభమయ్యాను. వికృతమైన కాల కాల ప్రభావమున నా కుమారులందరూ శత్రువు చే సంహరింపబడి రాజు ఉత్సాహము నహింప నశింపగా అతని రణరంగం నుండి రాజభవనం తిరిగి వచ్చెను. మిగిలిన భయంకరమైన రణమునందు నా కుమారులు పౌత్రులందరూ మరణించినారని నేను వింటిని. శత్రువులు కూడా మిగిలిన బగల బలవంతుడు. పుత్రులను పౌత్రులను వధించి అతను మరలిపోయాను. ఆ అప్పుడు నా కనుల నుండి ఎడతెగకుండా నీరు కారుచుండెను. నేను ఆ యుద్ధ భూమికి చేరుకుంటుని. భూమి అందు పడి ఉన్న నా కుమారులను పౌత్రులను చూచి కలిగిన దుఃఖమునికి మేర లేకుండా ఉండను. ఆయుష్మంతుడా, శోకసాగరమున మునిగి నేను బిగ్గరగా ఎడవసాగితిని. హా కుమారులారా, మీరు ఎచ్చటికి వెళ్ళిరి? ఈ దుష్టుడగు నరేశుడు మమ్మల్ని దయావిహీనుడై హతమార్చెను. అయ్యా, దైవము దాటరానిది, దానిని ఎవ్వడును ఆపజాలరని నేను ఇటు విలపించుచుండగా విష్ణు భగవానుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపమున అతడికి వచ్చెను. చూచటకు అతడు అతడు కడు మనోహరుడుగా ఉండెను. వేదజ్ఞుడైన ఆ ప్రభువు విగ్రహము సుందర వస్త్రంతో సుశోభితమై ఉండెను. ఆ స్వామి స్వయముగా నా దగ్గరికి వచ్చి నన్ను కృపతో చూచెను. నేను అత్యంత పిరికితనంతో రోదించుచుంటిని. ఆ ప్రభువు నాతో ఇట్లు చెప్పసాగాను. ఎవరు? బ్రాహ్మణ రూపధారి యగు భగవంతుడు విష్ణు. కోకిలతో సమానమైన మధుర భూషిణి మధుర భాషిని, నీవెందుకు ఏడ్చుతున్నావు? ఇది భ్రమ మాత్రమే. భర్త పుత్రులు మొదలగు వారితో కూడిన గృహమునందు మోహవశమున ఇట్టి స్థితి కలుగును. నీవు నీ పరమ ఆత్మస్వరూపముగు ఆత్మస్వరూపమును గురించి యోచింపము. నీవెవరు? ఈ పుత్రులు ఎవరి వారు? అసలు మీరెవరు? సులోచన, లెమ్ము, ఏడ్చుట రోదించుట వదిలి స్వస్త్రాలు వెక్కము. కామిని మర్యాదను రక్షించుటకు స్నానమరణించి పరలోక వాసులకు పుత్ర పౌత్రులకి తిలోదకములు ఒసగవలెను. మరణించిన బంధువుల ఆత్మశాంతి కొరకు వారికి తీర్థమునందు స్నానము చేసి తర్పణము విడవలనని ధర్మశాస్త్ర నియమం. ఈ కార్యమును ఇంటి అందు ఎప్పుడూ చేయరాదు అన్నారు. అలాగా రైట్, ఇక్కడ పోయింది ఇది. ఓకే. సో అప్పుడు నారదుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో విష్ణు భగవానుడు ఇట్లు పలికి నన్ను ఓదార్చను. అప్పుడు నేను రాజును వెంట నెడుకొని వెళ్ళిపోయితిని. బంధువులు అనేకులు మా వెంట వద్దకు వచ్చిరి. విప్రవేశమును ధరించిన భూత భావనుడగు భగవంతుడు మున్ముందు నడుచుచుండెను. దాని తర్వాత నేను వెంటనే పరమ పావన తీర్థమునకు వెళ్ళి తిని. ధ్వజరూపధారియగు ధ్వజరూపధారియు భగవంతుడగు విష్ణువు నన్ను పుంతీర్థమునకు తీసుకుని వెళ్ళాను. అతట ఒక పవిత్ర సరోవరం ఉండెను. శ్రీహరి నాతో ఇట్లు చెప్పెను, గజగామిని, కార్యమును ఒనస కార్యమును అనురించు సమయం ఆసన్నమైనది. నీవి పవిత్ర తీర్థమున స్నానము చేయము. పుత్ర సంబంధమైన అర్థము లేని శోకరహితురాలవి కమ్ము. జన్మ జన్మాంతరములందు నీకు సంబంధించిన కోట్లాది కొలది పుత్రులు, తండ్రులు, భర్తలు, సోదరులు, అల్లుండ్రు మరణించిరి. వారిలో నీవెవరి కోసము శోకించదవు? ఇదంతయు మనస్సు యొక్క భ్రమ. స్వప్నమునకు సరియగు ఈ వ్యర్థ చింతన ప్రాణులకు కేవలం కష్టము కలిగించినదే అని అగును.
సో అప్పుడు నారదుడు చెప్తున్నాడు, భగవంతుడు విష్ణువు ముఖం నుండి వెలువడిన మాటలను వింటిని. ఆయన ప్రేరణకి అనుగుణముగా పురుష సంజ్ఞక తీర్థమునందు స్నానమునరించుటకు ఉద్యమించింది. ఆ తీర్థమునందు మునగగానే నాకు ముందటి పురుషాహంక పురుషాకారము సిద్ధించను. విష్ణు భగవానుడు వీణతో చేత పట్టుకుని జలాశయ తీరమున విరాజమానుడై ఉండెను. ద్విజవర, స్నానమరించిన తర్వాత నాకు కమలలోచనుడగు భగవంతుడు విష్ణువు దర్శన భాగ్యం ప్రాప్తించెను. అప్పుడు నా మనసుకి ఆవరించి ఉన్న మరపు దూరమయ్యను. భగవంతునితో కూడి నారదుడైన నేను ఇచ్చటనున్నానని ఆలోచింపసాగితిని. మాయా ప్రభావం స్త్రీ రూపము నాకు ప్రాప్తించినది. నేను ఇట్లా ఆలోచించుతుండగా శ్రీహరి భగవానుడు నాతో నుడివారు, నారదా, ఇచ్చటికి రమ్ము. నీటిలో నుంచి ఏమి చేయుచున్నావు? ఇప్పటి వరకు నేను మిగిలిన భయంకరమైన స్త్రీ రూపం ఉంటిని, మరల నేను ఎట్లు పురుషుడినైతిని? నా ఆశ్చర్యముకి అంతే లేకుండా ఉండను అని చెప్పి ఇంతటితోటి మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలు మనకి ఇవాళ పూర్తయ్యాయి. సో సో దాని తర్వాత అధ్యాయాలు మనం మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చదువుకున్నాం. అంతవరకు నాకు సెలవు.